పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ నాలుగవ తారీఖు శుక్రవారం ఈనాడు మన మనందరం కూడా మొదటి శుక్రవారాన్ని జరుపుకుంటూ ఉండగా ఈరోజు దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము జ్ఞాన గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనము మరియు పన్నెండో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు, యోహాను సువార్త ఏడో అధ్యాయం ఒకటో వచనం నుండి రెండో వచనం వరకు మరియు పదో వచనము మరియు ఇరవై ఐదో వచనం నుండి ముప్పయో వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ పిమ్మట యూదులు యేసును చంప ప్రయత్నించుచున్నందున ఆయన యూదయలో సంచరింపక గలిలయలో పర్యటింపసాగెను. యూదులు పర్ణశాల పండుగ దగ్గర పడుటచే ఆయన సోదరులు యేసుతో పండుగకు వెళ్ళవలసిన పిదప ఆయన కూడా బహిరంగముగా కాక రహస్యముగా వెళ్ళెను. ఇరవై ఐదవ వచనం నుండి యెరూషలేములో కొందరు ప్రజలు వారు చంప ప్రయత్నించుచున్నది ఈయనను కాదా? ఇదిగో ఈయన ఇక్కడ బహిరంగంగా మాట్లాడుచున్నాడు, అయినను ఎవరును ఆయనను పల్లెత్తి మాట అనుటలేదు. ఈయన క్రీస్తు అని అధికారులు కూడా నిజముగా ఎరిగి ఉందురా? ఈయన ఎక్కడ వాడో మనము ఎరుగుదము, కానీ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి నుండి వచ్చునో ఎవరికి తెలియదు అని పలికిరి. అప్పుడు యేసు దేవాలయమున బోధించుచు ఎలుగెత్తి, మీరు నన్ను ఎరుగుదురా? నేను ఎక్కడి నుండి వచ్చితినో మీకు తెలియునా? నేను స్వయముగా రాలేదు, నన్ను పంపినవాడు సత్యస్వరూపుడు, ఆయనను మీరు ఎరుగరు. నేను ఆయనను ఎరుగుదును, ఏలైనా నేను ఆయన యొద్ద నుండి వచ్చి ఉన్నాను అని చెప్పెను. వారు ఆయనను పట్టుకొన ప్రయత్నించిరి, కానీ ఆయన గడియ ఇంకను రానందున ఎవడును ఆయనపై చేయి వేయలేదు. కానీ ప్రజలలో ఎక్కువ మంది ఆయనను విశ్వసించి క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఇంతకంటే ఎక్కువ అద్భుత కార్యములు చేయునా అని అనుకొనిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం తండ్రి దేవునితో అనుబంధమే క్రీస్తు బలం, క్రీస్తు ధైర్యం. ఉదాహరణకు సాధారణంగా ఒకరితో మనకు పడదు అనుకుందాం. వారితో మనకు ప్రమాదం ఉంది, ఫలానా ప్రదేశానికి వెళ్తే ఏమైనా అపాయం సంభవించవచ్చు అని అనుకున్నప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం మనం ఆ వ్యక్తిని కలవడానికి, ఆ ప్రదేశానికి వెళ్ళడానికి భయపడి ఆ పనిని వదిలివేసుకుంటాం. కానీ నేటి సువార్తలో యేసు ప్రభు ధైర్యం మెచ్చుకొనదగినది. ఎందుకంటే యూదయాలో తనకు ప్రమాదం, ప్రాణహాని ఉందని తెలిసినా కూడా పర్ణశాలల పండుగకు వెళ్ళాడు. అక్కడ ధైర్యంగా తిరిగాడు, ధైర్యంతో బోధించాడు. మరి ఎంత ధైర్యం తనకు ఎక్కడి నుండి వచ్చింది? ఇది కేవలం తన తండ్రి తన అను అనుగ్రహించిన లోతైన అనుబంధం నుండి మాత్రమే. ఇది చాలా సుందరమైన అనుభూతి. క్రైస్తవులుగా ఈ అనుభూతి మనకు కూడా రావాలి. అంటే మనం ప్రతిరోజు దేవునికి ఒక ప్రత్యేక సమయాన్ని కేటాయించాలి. ప్రతిదినం పరిశుద్ధ గ్రంథమును పఠించాలి, దివ్య పూజలో పాల్గొనాలి, ప్రార్థనా జీవితం గడపాలి. యేసుక్రీస్తు ఎల్లప్పుడూ కూడా తన తండ్రితో ఏకాంతంగా గడపాలి. ఆ లోతైన అనుబంధమే తనను ధైర్యపరిచింది, ముందుకు నడిపించింది. ఈ రోజుల్లో క్రైస్తవ జీవితం నామమాత్రమైపోయింది. ఏదో సమయం ఉంటే గుడి, పూజ లేదంటే ఏకాంతే. అలాంటప్పుడు దేవుని ఆశీర్వాదం మనకు, మన పిల్లలకు ఏ విధంగా వస్తుంది? మనం జీవించాలి, మన పిల్లలకు మార్గం చూపించాలి. క్రీస్తు ప్రభు జీవించాడు, మార్గం చూపించాడు. అందుకే ఆయనకు అంత ధైర్యం, అంత తెగువ, ప్రాణాలను సైతం లెక్క చేయని తత్వం ఆయనది. ఈ రోజుల్లో ఇంట బయట ఎక్కడ చూసినా భయం, ఆందోళన, ఇవన్నీ పోవాలంటే దేవునితో అనుబంధం, దేవునితో సాంగత్యం, దేవునితో స్నేహం అవసరం. మనము నీవు రాజు తనను దర్శిస్తే ఆ దేవుడు కూడా మనల్ని వెన్నంటి ఉంటాడు, మనల్ని దర్శిస్తాడు. మన కష్టాల్లో, బాధల్లో, ఆందోళనలో, భయంలో, నీ కృంగుబాటులో తోడుంటాడు, ధైర్యం ఇస్తాడు. మరి ఆయన్ను దర్శించటానికి మనం సిద్ధమా? ఆయనతో అనుబంధాన్ని పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామా అనే విషయాన్ని దేవుడు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు ప్రభు గురించి మాట్లాడుతూ ఉండగా ఆయన పండుగకు వెళ్ళాలి అనుకున్నారు. కానీ పండుగకు తర్వాత వెళ్ళటం మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆయనకు ప్రమాదం పొంచి ఉందని తెలుసు. అయినా కానీ చాలా తెగువ చేసి ఆయన ఆయన పండుగలకు వెళ్ళాలి అనని అనుకున్నారు. అయినప్పటికీ ఆయన ప్రాణాన్ని ఫణంగా పెట్టి మరి ధర్మశాస్త్ర బోధకులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు ఆయనకు ప్రమాదం కలిగించాలని పొంచి చూస్తూ ఉన్నప్పటికీ దేవునితో ఉన్నటువంటి ఆయన సంబంధం ఆయన్ని పండుగకు నడిపించింది. అంతేకాదు, పండుగలో అనేక ఆత్మలను దర్శించి వారికి బోధించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు ఎక్కడి నుంచి వచ్చిందో మనకి వాక్యం ద్వారా సెలవిస్తూ ఉంది. మరి ఆనాటి ప్రజలు ప్రభువుని ఎదురుగా ఉన్నా కానీ పరలోక రాజ్యం మీ మధ్యనే ఉంది, పరలోక రాజ్యం మీ సమీపంలోనే ఉంది, పశ్చాత్తాపడి మారు మనసు పొందండి అంటే వారు ఎంతవరకు కూడా ప్రభుని లెక్క చేయని తలబిరుసు మనుషుల్లాగా జీవించారు. కానీ ఈనాడు పరలోక రాజ్యం సమీపం నుండి వాక్యాన్ని, సువిశేషాన్ని నమ్మండి, విశ్వసించండి అని ఈనాడు కూడా వాక్యం ప్రతి ఒక్కరికి బోధిస్తూ ఉంది. మనం ఏ విధంగా ఈ వాక్యం పట్ల శ్రద్ధ చూపుతూ ఉన్నామో గమనించాలి. ప్రియ స్నేహితులారా, మనందరం కూడా ప్రభువు యొక్క రాక కోసం మనం ఎదురు చూస్తున్నాం. ఆ రెండవ రాకడలో ఆయన కృప మనపై నిండుగా మెండుగా ఉండాలని, రాబోతున్న ప్రమాదాల నుంచి ప్రభు మనల్ని రక్షించమని ఆయన యందు గట్టి విశ్వాసము, దృఢ విశ్వాసము కలుగచేయమని ప్రార్థించుదాం. దయగల దేవుడు మన యొక్క ఉపవాస జీవితాన్ని దీవించు.